ప్రోత్సహించరు. ఇవాళ జనాలకి ఎంటర్టైన్మెంట్ కావాలి. ఆ ఎంటర్టైన్మెంట్ చేయడానికి చాలా ఖర్చు అయింది. మీరు ఎంటర్టైన్మెంట్ కోరుకోవడానికి ఖర్చు పెడుతున్నారే తప్ప, ఎంటర్టైన్మెంట్ కోసం ఖర్చు పెడుతున్నారే తప్ప, మీ భవిష్యత్తులు, మీ భావితరాల భవిష్యత్తుల కోసం ఒక్క పది రూపాయలైనా తీస్తున్నారా అంటే, ఆ తీస్తున్నామండి, మీకు చెప్పియాలా అంటే వెళ్ళేవాడికి ఇస్తాం, ఆడికి ఇస్తాం, మసీద్కి ఇస్తాం, మదరసాకి ఇస్తాం, చర్చికి ఇస్తాం. ఎవడికి ఇచ్చే లాభం రా? నీ పక్కనోడు ఆకలితో చేస్తుంటే, ఉద్యోగం లేక చేస్తుంటే
నిజమే.
నువ్వు చర్చికి ఇచ్చావు, ఆడికి ఇచ్చావు, ఈడికి ఇచ్చావు, ఈడికి ఇచ్చావు అంటావు. నీ పక్కన ఒకడు ఉద్యోగం ఉండదు, పాపం ఏదో ఆడు అప్పుడు ఎలా ఉన్నాడో ఏం చేశాడో చెప్పుకోలేక చస్తున్నాడు. చచ్చిపోయిన తర్వాత వస్తారు, అడి ఎందుకు చచ్చాడు వీడు? మాకు చెప్పుంటే ఏదో ఒకటి చేసేవాళ్ళము. ప్రతి వ్యక్తి నాకు ఎవరు అర్థం చేసుకోవట్లేదు, నన్ను ఎవరు అర్థం చేసుకునే వాళ్ళు లేరు, నా సమస్య నేను ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు, ఇంతమంది ఉన్నారే తప్ప ఎవరైనా సమస్య ఏంటి అని అడిగేవాడే లేడా, సమస్యలను తీర్చేవాడే లేడా, ఎందుకు ఈ రాజకీయాలు, ఎందుకు ఈ లీడర్లు అనుకునేవాడే తప్ప నేనేం చేయగలను,
ఎవడు ఆలోచించట్ల.
నేను నా గురించి నేనేం చేసుకోగలను, నాది నేను చూసుకుంటూ నా పక్కనున్న సహోదరుడిని, నా పక్కనున్న సాటి మనిషిని ఏమైనా సహాయపడగలనా, ధర్మపరంగాను ఇహపరంగాను. నేను నడుస్తున్న నిజమైన ధర్మం అయితే ఆ ధర్మం వైపుకు పిలవగలనా, నేను బాగా జీవిస్తుంటే నాలాంటి జీవితాన్ని వాడికి ఏమైనా సహాయం చేసి అలాంటి జీవితాన్ని నేను కల్పించగలనా అని ఎవడైనా ఆలోచిస్తున్నాడా? ప్రతి వాడు ఒక చిన్న కథ చెప్తాను, ఎంటర్టైన్మెంట్ కావాలిగా.
టికాలు రే మామూలు మాత్రం.
నేనే ఒక ఊరిలో ఒక ఊరిలో దారిద్ర్యం ఉంది, ఊరు మొత్తం ఖాళీ అయిపోతుంది. చూస్తూ ఉంటే లేటెస్ట్ జనరేషన్ అసలు ఆ ఊళ్ళో ఉండట్లేదు. ఆ ఊరు పచ్చగా ఉంది, బాగుంది, కాకపోతే అక్కడ ఉండడానికి ఎవడు ఇష్టపడట్ల. ఆ దారిద్ర్యం ఏంటో తర్వాత చెప్తా. వెళ్ళిపోతూ ఉంటే ఒక వ్యక్తి వచ్చాడు, నిస్వార్థపరుడు. ఆ ధర్మం ఏంటో చెప్పను, నిస్వార్థపరుడు మరియు ఈ జీవిత లక్ష్యం ఏదో ఒకటి సాధించాలి, నేను కాకపోయినా నా భావితరాలకు గుర్తుండిపోవాలి అనే తపనతో.